అదే కొన్ని రోజులు ఇప్పుడు ఇప్పుడే పెన్షన్ ఇచ్చినట్టు ఇస్తున్నాను కదా ఏడు వేలు ఇచ్చావా నాలుగు వేలు ఇచ్చావా రాబోయే రోజుల్లో ఇది కొన్ని రోజులు పడుతుంది మరి స్థాయి అన్ని డబ్బులన్నీ చూసుకొని తర్వాత గవర్నమెంట్ సాయం చేస్తుంది यो ए इन्द्रो मथ्क मान्ने आछा अब टपले हुन्छ यसरी हुन्छ ओके भेल हुन्छ भेलमा नखेर लाग्ने लाग्बे हुन्छ हैन के गर्नु हुन्छ न सिनो सिनो जागा राजा

Bir tane üstlerde var. Mantis üstlerde. Hangi? Hangisi? Mantis kovun. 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 Mantis

అన్నం తిరువా హా నేను పోయి వస్తా కరే ఆ తర్వాత అందరికి మీటింగ్ మీట్ మాట్లాడారు చేస్తా చేస్తాం అని అంటున్నారు ఇప్పుడు చెప్పండి మీరు ఎ వెళ్లి ఏంటన్న మీటింగ్ అందు కొంచెం సమాధానం చెప్పండి ఇక్కడ మేడంతో వచ్చి మాట్లాడండి ఎందుకు ఆపేశారో చెప్పుకోండి సరేనా ఎందుకు ఆపారో మీరు వచ్చి చెప్పండి ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేయాలో వచ్చి చెప్పండి మేడం పింఛార్జ్ రమ్మని పదో తేదీ పదకొండో తేదీ నా దగ్గర రమ్మని చెప్పారు సరేనా అందరూ పదకొండో తేదీ మధ్యాహ్నం మధ్యాహ్నం మూడు గంటలకి పదకొండవ తేదీ హౌసింగ్ వాళ్ళు మొత్తం నా దగ్గర రమ్మల్ చేసి కాంట్రాక్ట్ సరే సరేనా అది నాకు చెప్పాలి సరేనా ఎవరైనా కాంట్రాక్టర్లా కాదా మనకు అనవసరం వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోపోయి మోసం చేశారు అదొకటే కావాలి సమాధానం చెప్పాలి మంచిగా కట్టిస్తే కట్టించారు ఇప్పుడైనా మండలంలోని ఉమ్మళ్ళ దిబ్బ ప్రాంతంలో మన ఎలక్షన్ మనం చెప్పిన విధంగా చంద్రబాబు నాయుడు గారు మొదటి నెల ఏ విధంగా అయితే మనం ఏడు వేలు ఉదయం నుంచి సాయంత్రం లోపల ఆఫీసర్స్ కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఎలా కంప్లీట్ చేశామో అదే టార్గెట్తో ఈరోజు ఇక్కడ మేము గుమ్మల దిబ్బలో కూడా పొద్దున్న నుంచి ఇవ్వడం జరుగుతుంది ఆఫీసర్స్ అందరు ఇక్కడే ఉన్నారు సచివాలయం సిబ్బంది అందరి ద్వారా మేము నాయకులు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు అదేవిధంగా జన సైనికులు అందరూ నాయకులు ప్రతి దగ్గర ఈ పెన్షన్ కార్యక్రమం ఈరోజు ఆరు గంటలకే మొదలుపెట్టి సాయంత్రం లోపల కంప్లీట్ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పడం ద్వారా ఈరోజు కూడా ఇక్కడ చేస్తున్నాము మొన్న అసెంబ్లీలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మీరు ప్రజలలో మమేకమై ఎమ్మెల్యేలుగా గెలిచారు కాబట్టి అక్కడికి వాళ్ళని వదిలేసి మర్చిపోవకండి ప్రతీ నెల మీరు ఒకటో తేదీ ఎక్కడున్నా కూడా వచ్చి పెన్షన్లు ప్రతి ఒక్కరికి మీ గుండా అందజేయండి ప్రజలతో ఒకరై మీరు సేవ చేయండి వాళ్ళలో మమేకం అవ్వండి వాళ్ళ సమస్యలు తెలుసుకోండి అని చంద్రబాబు నాయుడు గారు మొన్న అసెంబ్లీలో కూడా ప్రతి ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది అదేవిధంగా మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలుపెట్టాము ఇక్కడ ఈరోజు నుంచి ఈ నెల నుంచి ప్రతి ఒక్కరికి ఇది వరకు మూడు వేలు ఇస్తున్న వాళ్ళకి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా మూడు వేలు దివ్యాంగుల పెన్షన్ని ఆరు వేలు చేశాము అదేవిధంగా డిసేబుల్డ్ వాళ్ళకి పదిహేను వేలు లెక్కన ఈరోజు ఇక్కడ అందియడం జరిగింది ఈ కార్యక్రమంతో మమ్మల్ని ప్రజల్లో సేవకుల్లా చేసి వాళ్లతో మమేకమయ్యేటట్టు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను